Welcome to Journalist T V. రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల పోరు గతంలో Journalist టీవీ చెప్పినట్టుగానే డిసెంబరు రెండో వారం లేదా మూడో వారంలో స్థానిక సమరానికి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఏదైతే బీసీ రిజర్వేషన్ నినాదంతో ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నించి బొక్కా బోర్ల పడ్డ కాంగ్రెస్ పార్టీ హైకోర్టు మొట్టికాయలు వేయడంతో ఒక్కసారిగా వెనకడుగు వేసింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయడం సాధ్యం కాదంటూ స్టే విధించడంతో స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఆ ముసుగులో నిలిపే ప్రయత్నం చేసింది. కానీ సాక్షాత్తు గౌరవ హైకోర్టు మేము ఓన్లీ నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలోనే స్టే ఇచ్చాం తప్ప గత రిజర్వేషన్లకు తగ్గట్టుగానే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుకోవడానికి మేము ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు, మీరు ఎన్నికలకు పోవచ్చు అంటూ గౌరవ హైకోర్టు సూచించడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలలో నోట్లో వెలకేబడ్డది. అటు ముందుకు వెళ్ళాలా ఇటు వెనక్కి వెళ్ళాలా అనేది ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీలో లేకపోవడంతో తాజాగా జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత మరొక్కసారి రైతుల మోముల్లో చిరునవ్వులు చిందించేందుకు ఏదైతే రైతు భరోసా నిధులను జమ చేసిన తర్వాత ఆ తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోయేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తుంది. కేవలం జరుగుతున్న ప్రచారం లేదా కేబినెట్ సమావేశంలో అంతర్గత అంశాలు ఇవన్నీ కూడా కేవలం రోజులు దాటేందుకు కొంత వ్యవధిని పెంచేందుకు తప్ప ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నిక పోయేందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సంసిద్ధం మాత్రం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవైపు యూరియా సమస్యతోటి నిన్నటి వరకు రైతులు గగ్గోలు పెట్టారు, మరోవైపు గ్రామాలలో సమస్యలు అలాగే పెరిగిపోతున్నాయి. దాంతోపాటుగా రాజకీయ వైరుధ్యాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల మధ్య కొనసాగడం ఇవన్నీ కూడా కలగూర గంప సమస్యల చిట్టాగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతున్న నేపథ్యంలో ఈ దశలో గనక ముందుకు వెళ్తే పరాభవాలు తప్ప జయాలు అందుకునే అవకాశాలు లేవని ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆధారంగా డిసెంబర్ రెండవ వారం లేదా మూడో వారంలో స్థానిక సంస్థల ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చి సంక్రాంతి పండుగ నాటికి గ్రామాలలో కొత్త పాలక వర్గాలను కొలువుదీరేందుకు కాంగ్రెస్ పార్టీ అడుగులు ముందుకు వేస్తున్నది మాత్రం వాస్తవాంశం. అంటే గతంలో ఒక మూడు నెలల క్రితమే స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్లోనే జరుగుతాయి, ఈ లోపు జరగటానికి అవకాశాలు లేవు, కేవలం మేము సిద్ధమే, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేది మేము సిద్ధమే, కానీ వేరే రాజకీయ పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ అడ్డుపడుతున్నాయని చెప్పి ఒక అపవాదు వేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసి దాంట్లో విఫలం చెందారని చెప్పొచ్చు. ఎందుకంటే గౌరవ హైకోర్టు సైతం నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో స్టే విధించడంతో ఎటు పాలు పోలేక క్యాబినెట్ సమావేశాలు త్వరగా త్వరగా పూర్తి చేసుకుంటూ ఏదో రకంగా స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే అంశాన్ని తమకు వ్యతిరేకంగా జరగకుండా ప్రజలలో వ్యతిరేక భావం రాకుండా ఉండేందుకు తీవ్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసి మొత్తం మీద చూసుకుంటే డిసెంబర్ పదవ తేదీ తర్వాతనే లేదా డిసెంబర్ మూడవ మూడవ వారం లోపల స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. జనవరి అంటే సంక్రాంతి పదవ తేదీలో, అంటే సంక్రాంతి సీజన్ అంటే సంక్రాంతి పద్నాలుగు పదిహేను, జనవరి పద్నాలుగు పదిహేను తేదీలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా లెక్కేసుకున్నప్పుడు జనవరి ఐదవ తేదీలోగా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే అవకాశం ఉంది. ఒకవేళ కనుక స్కూళ్ళల్లో, పాఠశాలల్లో కానీ కళాశాలలో వివిధ పరీక్షల నేపథ్యంలో ఒకవేళ కనుక ఇంకా ముందుకు జరపగలిగితే డిసెంబర్ పదవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకే పూర్తి స్థాయిలలో స్థానిక సంస్థల ఎన్నికలు కేవలం పదిహేను రోజుల వ్యవధిలోనే నోటిఫికేషన్లు ఇవన్నీ పూర్తి చేసి ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు వెళ్ళేది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. రైతు భరోసా ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళటానికి అవకాశాలు లేవు. గతంలో చాలా సందర్భాలలో Journalist టీవీ అదే విషయం ప్రస్తావించింది. కానీ ఏదో తొందరపడి మేమేదో సిద్ధంగా ఉన్నాం అనే ఒక ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం చేసింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ రెండో వారంలోనే ఎన్నికలకు పోవటానికి అంతర్గతంగా సిద్ధమైంది. ఆ దిశగా అడుగులు వేస్తుంది.